రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
Robo News కి స్వాగతం. ఈ రోజు వార్తలు. కాఘజ్ నగర్ పట్టణంలోని అంబేద్కర్ చౌక్ వద్ద భారత రాష్ట్ర సమితి రాష్ట్ర నాయకులు మరియు సిర్పూర్ నియోజకవర్గ కార్యకర్తలు పార్లమెంట్లో హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలకు గాను నిరసన కార్యక్రమం చేపట్టారు. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, బిజెపి భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి మనుస్మృతిని అమలు చేసే కుట్రలో భాగంగా అమిత్ షా ఈ అనుచిత వ్యాఖ్యలు చేశాడని, ముక్కు నేలకు రాసి దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని, తమ మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల వేళలో బిజెపి పార్టీకి విస్తృతంగా ప్రచారం చేసిన మందకృష్ణ మాదిగ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిచిన అమిత్ షా వైపు ఉంటారా, లేక భారత రాజ్యాంగం వైపు ఉంటారా తేల్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిర్పూర్ నియోజకవర్గ కన్వీనర్ లెండుగురే శ్యామ్రావు, ముస్తఫిజ్, మినాజ్, లలిత, కమల, సల్మాన్, వరలక్ష్మి, కాసిపాక రాజు, ఆవుల రాజకుమార్, నక్క మనోహర్, దాసరి నరేందర్, అంజన్న, రామదేవి, మంజుల, ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా అమితాషా దిష్టి బొమ్మను దహనం చేసిన సిర్పూర్ (T) అంబేద్కర్ సంఘం. పార్లమెంట్ సమావేశాల్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ పై హేళనగా వ్యాఖ్యానించడాన్ని ఖండిస్తూ నిరసనగా మండల కేంద్రంలోని అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ భవన్ నుండి అమిత్ షా దిష్టిబొమ్మను చెప్పుల దండలు వేసి బస్టాండ్ చౌరస్తా వరకు నిరసనగా ముస్లింలతో కలిసి అంబేద్కర్ సంఘం నాయకులు అమిత్ షా డౌన్ డౌన్, అమితాషా కో హటావ్ సంవిధాన్ బచావో, మోదీ కో బిజెపి కో హటావ్ సంవిధాన్ కో బచావో, అమిత్ షా కౌన్ హై, మోడీ కౌన్ హై, భారత్ కే దుష్మన్ హై, ఖబర్దార్ ఖబర్దార్ అమిత్ షా ఖబర్దార్, తడిపార్ అంటూ నినాదాలు చేస్తూ భారీ ర్యాలీగా బస్టాండ్ చౌరస్తా చేరుకుని అమిత్ షా దిష్టిబొమ్మను చెప్పులతో కొట్టి దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం నాయకులు, ముస్లిం మైనార్టీ నాయకులు, అంబేద్కర్ వాదులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
संविधान को बचाओ, संविधान बचाओ, संविधान बचाओ,
अमित शाह को हटाओ, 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 अमित शाह।
एक चप्पल जरा सरकार जरा मंगल। भारत का दुश्मन है, भारत का दुश्मन है। खबरदार खबरदार, अमित शाह खबरदार।
अमित शाह, अमित शाह, अमित शाह, अमित शाह, अमित शाह, अमित शाह, संविधान को बचाओ, संविधान को बचाओ, संविधान को बचाओ, संविधान को बचाओ, संविधान को बचाओ। खबरदार खबरदार,
भारत का दुश्मन है, भारत का दुश्मन है, भारत का दुश्मन है।
कौन है? कौन है? अमित शाह को हटाओ,
संविधान को बचाओ,
बीजेपी को हटाओ,
संविधान को बचाओ, संविधान को बचाओ।
बीजेपी के हटाओ,
मोदी कौन है? भारत का दुश्मन है। भारत का चोर है। अमित शाह कौन है?
भारत का चोर है।
अमित शाह कौन है?
भारत का चोर है।
अमित शाह खबरदार, तड़ीपार।
अमित शाह खबरदार।
खबरदार। अमित शाह खबरदार।
तड़ीपार, तड़ीपार।
खबरदार। संविधान को नहीं मानेंगे तो बाहर देश निकल जाओ।
డప్పులు కొట్టులేవు. డప్పులు ఎడిపోయినాయి.
అమిత్ షా దిష్టిబొమ్మను దహనం చేసిన కాంగ్రెస్ నాయకులు. బెజ్జూర్ మండల కేంద్రంలోని ప్రధాన చౌరస్తాలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు బుస శంకర్ యాదవ్ ఆధ్వర్యంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దిష్టిబొమ్మను దానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంటులో రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఏసీసీ నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ రావి శ్రీనివాస్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. అనంతరం మాట్లాడుతూ కేంద్ర హోంశాఖ మంత్రిని వెంటనే పదవి నుంచి తొలగించాలని వారు డిమాండ్ చేశారు. దేశ ప్రజలకు, అంబేద్కర్ వాదులకు అమిత్ షా బహిరంగ క్షమాపణ చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు అబ్దుల్ హకీం, సుంకరి విష్ణుమూర్తి చారి, చటారి హనుమంతు, దుర్గం దాసు, జాజిమొగ్గ రవి, వెంకటేష్, డోకే గణేష్, కుమ్మరి రాహుల్ తదితరులు ఉన్నారు.